బ్రీఫ్గా ఒకరి మాటలు ఒకరు సరిపోతుంటే ఒకరు మాట్లాడండి సార్. ఆగండి. ఫ్యాన్
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా ఈ పత్రికా సమావేశం చేసిన పత్రిక మరియు మీడియా మిత్రులందరికీ కూడా మా తణుకు ఆర్యవైశ్య సేవా సంఘం తరపున మరియు ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఒక బహిరంగ సభలో రావులపాలెంలో కిరాణా షాపుల్లో కూడా గంజాయి దొరుకుతుందా లేదా అని ప్రజల్ని డైరెక్ట్గా అడగటం ఒకసారి అన్నారు అనుకున్నాము. నిన్న మళ్ళీ నరసాపురంలో ఇదే కిరాణా షాపులో గంజాయితో పాటు డ్రగ్స్ కూడా దొరుకుతున్నాయి కదా అని అనడంతో ఒకసారిగా మా కిరాణా వ్యాపారులు, అంటే ఈ కిరాణా వ్యాపారం వచ్చేపాటికి మా వయసులోనే ఎక్కువ మంది ఆ వ్యాపారం చేస్తారు. ఏ మూల చిన్న చిన్న పేటల్లో కూడా మా కిరాణా షాపులు మా వయసులో ఎక్కువ చేస్తారు. దాని మీద ఏంటంటే మా యొక్క మనోభావాలు అనేవి చాలా దెబ్బతిన్నాయి. కరోనా టైంలో ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా సరుకులు అందించాలి, ప్రజల ఆకలి తీర్చాలని చెప్పి ఎంతో శ్రమపడి కష్టపడి సేవ చేసిన మా కిరాణా వ్యాపార యొక్క సోదరులు ఈ మాటతోటి జరిగితే జరిగి ఉండొచ్చు సార్, ఎక్కడైనా జరిగితే పలానా చోట జరిగిందని అక్కడ ఒక్కాయించడం వేరు, కానీ ఒక కిరాణా షాపులు అన్నీ కలిపి అనటంతో ఇప్పటికే మా మీద అధికారులైనా వేరే వేరే డిపార్ట్మెంట్ అయినా జరిగే ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతున్నాము. పైగా ఈ అపవాదం అనేది మా మీద పడటంతో మా కిరాణా సోదరులు, మా ఆర్యవైశ్య సోదరులు చాలా బాధించడం జరిగింది. కాబట్టి దయచేసి ఎక్కడైనా జరిగితే వారిని ఒక్కరిని కారణం చేయడం కాదు తప్ప కేవలం మొత్తం కిరాణా వ్యాపారం చేసి అందరినీ కూడా ఆ మాట అంటాం, చంద్రబాబు నాయుడు గారు ఆ మాట అంటాం మా ఆర్యవైశ్యుల్ని అలాగే మా కిరాణా వ్యాపారం చాలా బాధించడం తెలియజేస్తూ ఈ విషయంగా మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
డిమాండ్ ఏంటండి మీకు? డిమాండ్ ఏం చేస్తున్నారు?
ఎక్కడైనా జరిగితే తప్పులు జరుగుతాయి సార్, ప్రతి ఊళ్ళోని ప్రతి షాపులో ఎక్కడైనా ఎవరో కొంతమంది తప్పులు చేస్తారు. ఆ తప్పుకి మొత్తం వ్యవస్థనే అంటాం మంచిది కాదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆ మాట వెనక్కి తీసుకుని ఎక్కడో కొన్ని చోట్ల జరిగిన దాన్ని చెప్పాలి తప్ప మొత్తం కిరాణా షాపులో జరుగుతున్నాయని చెప్పడం మాకు బాధించింది. కాబట్టి మా కిరాణా షాపులు అలాగే ఆ వ్యాపారం ఎక్కువగా చేసే మా వైశ్య సోదరులకి వారు తగిన సమాధానం చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గతంలో బెల్లం విక్రయించారని నాటుసారాకి బెల్లం అమ్ముతున్నారంటూ కూడా మీ మీద దాడులు చేశారు. ఇప్పుడు ఈ రోజు ఏమో డ్రగ్స్, గంజాయి అని అంటున్నారు. ఎందుకు మీ మీద ఇటువంటి వ్యాఖ్యలు?
ఇది రాజకీయంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళు రాజకీయ పొత్తులు రాజకీయంగా వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధాలు చేసుకోవచ్చు, కానీ ఆ యుద్ధాల్లో మమ్మల్ని బలిపశువు చేయడం అనేది కొంచెం బాధ. అదే చెప్తున్నానండి, ఇప్పటికే మా మీద డిపార్ట్మెంట్లు అయినా ఇంకొకళ్ళైనా ఇంకొకళ్ళైనా లేని ఏ ఏ వచ్చినా సరే మా మీద పడతారు వచ్చి. అలాంటిది ఎలాంటివి జరిగితే రేపొద్దున మా మీద ఇంకా దాడులు పెరుగుతాయి. మా వ్యాపారం చిన్నది సార్, కిరాణా వ్యాపారం అంటే చిన్నదే. కేజీకి రూపాయి అర్ధ రూపాయి వేసుకుని పొద్దున్నే ఆరు గంటలకు వెళ్ళి రాత్రి పది గంటల దాకా వాళ్ళకి ఏ అవసరాలు కావాలో డబ్బులు రేపు ఇస్తాను షాప్ గారు అన్నా సరే సర్లేని రాసుకుంటా చేసుకునేది. మేము సమాజానికి సేవ చేస్తున్నాం. వాళ్ళకి కూడా కార్పొరేట్ వ్యవస్థలతో పోరాడతా ఇవాళ మా వ్యాపారాలు నలిగిపోతుంటే ఇలాంటి అపవాదులు వేయడం వల్ల మా మనోభావాలే కాదు ప్రజలు మేము ఇంకా చులకనైపోతాం. కాబట్టి వయసులో పెద్ద అయినా అతి పెద్ద రాజకీయ నీతిజ్ఞులు చంద్రబాబు నాయుడు గారు, వారు ఒకసారి ఈ విషయాన్ని కొంచెం ఆలోచించి వారి మాటలు వెనక్కి తీసుకుని తప్పు జరిగిన వారిని అనం తప్ప వ్యవస్థను మొత్తం అనద్దని కోరుతున్నాం.
చాలా బాధకరమైన విషయం మా వైశ్యాస్ అందరికీ. అది వెనక్కి తీసుకోవాలి, బహిరంగ క్షమాపణ కూడా చెప్పాలి. ఇది మా ఆర్యవైశ్యుల కోరిక. ఎందుకంటే మాదంతా చిన్న చిన్న వ్యాపారాలు, చాలా కించపరిచినగా మాట్లాడితే ఇంకా మమ్మల్ని అవమానంగా చూస్తారు. ఇది మంచి పని కాదని నేను అందరికీ బహిరంగ చెప్తున్నాను ఈ విషయం.
సార్, రాజకీయాల్ని రాజకీయాల్లో వైశ్యులు ఆపాదిస్తున్నారు అంటే ఏ విధంగా చూస్తారు?
ఓకే
అంటే కిరాణా షాప్ రాజకీయాలు రాజకీయాల్లో వైశ్యులను కూడా లాగడం ఏమని చూస్తారు?
ఏంటి సార్? రా- రాజకీయాలు రాజకీయాల్లో నవ్వుతున్నారు మమ్మల్ని.
కిరాణా షాప్.
కొంతమంది రాజకీయంగా పాములా వాడుకుంటారంటే వాళ్ళు అది మంచి పని కాదు. మమ్మల్ని ఈ రాజకీయాల్లో తీ తీసుకొచ్చి మధ్యలో మమ్మల్ని కించపరుస్తున్నారు, అది మంచి పని కాదని నేను మనవి చేస్తున్నాను.
Okay.
G V Mall Festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one one plus two combo offers అన్ని విభాగాలలో saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.